అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి విశ్వబ్రాహ్మణ కుల దైవమైన పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పెద్దపల్లిలో విశ్వ బ్రాహ్మణులు ఆందోళనకు దిగారు. రేవంత్ రెడ్డి బేషరతుగా విశ్వ బ్రాహ్మణులకు క్షమాపణ చెప్పాలంటూ పెద్దపల్లిలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని డిమాండ్ చేశారు. అయితే ఫ్లెక్సీల విషయం తెలుసుకున్న మున్సిపల్ సిబ్బంది అక్కడికి చేరుకొని ఫ్లెక్సీలను విప్పి తమ వెంట తీసుకెళ్లారు. సీఎం అయ్యుండి అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు వంగల శ్రీకాంత్. బ్రహ్మంగారు విశ్వ విజేత అని, అసలు విశ్వాన్ని సృష్టించింది బ్రహ్మంగారని వారన్నారు. అలాంటి విశ్వంలో బతుకుతున్న మనము బ్రహ్మంగారిని అలా అనడం సరికాదన్నారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలను పునరావృతం కానివ్వకుండా విశ్వ బ్రాహ్మణులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు మా అసెంబ్లీలో మాట్లాడుతూ కరెంటు గురించి మాట్లాడుతున్న సందర్భంలో కొందరు వేరే నాయకులను కోప్పడుతూ తిడుతూ వాళ్ళు మోసాలు చేసిండ్రని చెప్పేసి చెప్తున్న సందర్భంలో ఆ నాయకులు బ్రహ్మంగారి ముత్తాతలు అని చెప్పేసి అన్నారు. బ్రహ్మంగారు విశ్వ విజేత, అసలు విశ్వాన్ని సృష్టించిందే బ్రహ్మంగారు. బ్రహ్మంగారిని అనుడేంది? బ్రహ్మంగారు సృష్టించిన విశ్వంలోనే మనం బతుకుతున్నాం. అలాంటి బ్రహ్మంగారిని మీరు ఎట్లా విమర్శించి మాట్లాడిండ్రు?